గతంలో వచ్చిన దరఖాస్తులకు అదనంగా మరో 1,00,000 మందికి పైగా అభ్యర్థులు కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్నట్లు విద్యాశాఖ తెలిపింది. జూలై 17 నుంచి 31 వరకు DSC పరీక్షలు జరగనున్నాయి. డీటెయిల్స్ విజయ్ అందిస్తారు. విజయ్, DSC applications కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ యశోద, DSC రాష్ట్రంలో ఏదైతే ఉపాధ్యాయ నియామక పరీక్షలు ఏదైతే DSC ఉందో దానికి సంబంధించి నిన్న అర్ధరాత్రి 12 గంటలకు దరఖాస్తు గడువు ముగిసినట్టు విద్యాశాఖ కూడా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా వాస్తవానికి మార్చిలోనే DSC దరఖాస్తుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఏప్రిల్ 3 వరకు DSC apply చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ చాలామంది నిరుద్యోగుల నుంచి మరొకసారి టెట్ నిర్వహించాలి, టెట్ పూర్తయిన తర్వాత మళ్ళీ DSC apply చేసుకోవడానికి ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి కోరడంతో విద్యాశాఖ నిన్నటి వరకు అంటే జూన్ 20వ తేదీ వరకు అభ్యర్థులందరికీ కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అయితే మొత్తంగా కూడా టెట్ క్వాలిఫై అయిన తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చింది. అంటే జూన్ 13 నుంచి 20 వరకు అభ్యర్థులు కూడా ఏమన్నా అప్లికేషన్లో తప్పులు చేసినా, అదేవిధంగా కొత్తగా టెట్కు సంబంధించిన అభ్యర్థులు కూడా DSC దరఖాస్తు చేసుకుంటారు.